ప్రతి ఒక్కరూ మరమరాల లడ్డు ఎంతో ఇష్టంగా తినే ఉంటారు. చిన్ననాటి జ్ఞాపకం కదా. దీనికోసం ఒక కడాయి పెట్టి అందులో 4 కప్పుల దాకా మరమరాలు వేసి ఇలా 3 నిమిషాలు లేదా 4 నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు దాకా బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా హాఫ్ కప్పు దాకా నీళ్లు పోసుకొని 10 నిమిషాల తర్వాత బెల్లం ఇలా ఉండలా వస్తే అప్పుడు పక్కన పెట్టిన మరమరాలని ఇందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి ఇలా కొద్దిగా పదన పెట్టుకొని వీటిని ఉండలు ఉండలుగా ఇలా చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఉండలు చేసే ప్రతిసారి పదన పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే, హెల్తీగా ఉండే, ఇష్టపూర్వకంగా తినే మరమరాల లడ్డు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel.